మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులార, పరిశుద్ధ గ్రంథములను చూసినట్లయితే అపోస్తులైన పౌలు కొరింథీ సంఘము తెలియపరుస్తున్నాడు. రెండు కొరింథీ ఆరో అధ్యాయము పద్నాలుగు వచనములో, మీరు అవిశ్వాసుల జోడిగా ఉండకుడి. అవిశ్వాసులతో మన జోడిగా ఉండకూడదు. వారు ఎవరంటే వారితో మనం స్నేహం చేసినట్లయితే మన విశ్వాసతను కోల్పోతాము. వారితో మనం స్నేహం చేసినట్లయితే మన యొక్క భక్తి జీవితాన్ని మనం కోల్పోతాము. అందుకే ఆయన అంటున్నాడు, మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండండి. ప్రత్యేకముగా ఉండాలా? దేవుని బిడ్డలు ప్రత్యేకంగా ఉండాలి. ఈ లోక మాన్యం మనల్ని అంటుకోకూడదు. ఈ లోకములో పాపములు మనం పడిపోకూడదు. ఈ లోకములోకి మనం ప్రత్యేకతగా జీవించినప్పుడు దేవుడు మన వైపు చూస్తాడు. ప్రియులారా, దేవుడు మన వైపు చూడాలంటే కొన్ని విషయములు మనం తెలుసుకోవాలి. అందుకే కీర్తనకారుడు కీర్తన గ్రంథంలో గమనించినట్లయితే ఆయన ఏమని తెలియపరుస్తుందంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గములు నిలవకుండా, అపఘాతులు కూర్చుని మీరు కూర్చుండకుండా మీరు ఉన్నట్లయితే నేను మీ మధ్యను సంచరిస్తాను, మీలో నివసిస్తాను, నేను మీకు దేవుడై ఉంటాను, మీరు నాకు ప్రజలై ఉంటారు, మీరు కుమారులు కుమారులు కుమార్తెలై ఉంటారు. కాబట్టి మీరు ఎలా ఉండాలంటే అవిశ్వాసులకు జోడిగా ఉండగల వాళ్ళతో మీరు ప్రత్యేకతగా మీరు ఉండాలి. నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, మిమ్మల్ని దీవిస్తాను, మిమ్మల్ని కాపాడుతాను అంటున్నాడు ప్రియులారా. ఆయన యెహోవా నిన్ను, ఆయన అంటున్నాడు, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుతాను, నిశ్చయము నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను విస్తరింపజేస్తానంటున్నాడు. ఆయన మనం విస్తరింపజేస్తాడు. ఆశీర్వదించబడాలంటే మనం ఏమి చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని ఆస్తులు కర్తలుగా చేస్తాడు. ప్రియులారా, ఎలాగ ఆస్తి ఆస్తి కర్తలుగా చేస్తాడంటే ఇక్కడ మనం ఒక వాక్యం గమనించినప్పుడు ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయము పన్నెండో వచనం మనం గమనించినప్పుడు, ఈసాకు ఆ దేశమందు వాడై విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను.
మనుషుల వల్ల మనం ఆశీర్వదింపబడలేము, దీవింపబడలేము ప్రియులారా. ఎవరు ఆశీర్వదించాలంటే దేవుడైన యెహోవా. ఆయన ఆశీర్వదించినట్లయితే మనం ఆశీర్వదించబడతాము. మనం ఆశీర్వదింపబడాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. ఆయన మాటకు లోబడాలి. ఆయన వాక్యాన్ని అనుసరించి ఆయన ఏమి మనకు బోధిస్తున్నాడు వాటి ప్రకారం మనము జీవించినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎట్లా ఆశీర్వదిస్తాడంట? క్రమక్రమముగా ఆశీర్వదిస్తాడంట ప్రియులారా. ఆ మనుష్యుడు గొప్పవాడు ఆయన, అతడు మిక్కిలి గొప్పవాడు అడు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుచు వచ్చెను. అతనికి గొర్రెలు ఆస్తి, గొడ్లు ఆస్తి, దాసులు గొప్ప సమూహము కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. దేవుడు మనల్ని ఆశీర్వదించినంటే ఇతరులు మనల్ని చూసి అసూయపడేటట్టు దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు ఎట్లా ఉంటాయంటే అప్పుడే కనపడతాయి, అప్పుడే మాయమైపోతాయి. అయితే దేవుడు ఆశీర్వదించినట్టే అది ఇతరులు మనల్ని చూసి అసూయపడేంతవరకు దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదం పొందుకోవాలంటే మన ప్రత్యేక జీవితం జీవించాలి. ఆ ఆశీర్వాదం పొందగలంటే ఈసాకు కూడా దేవుని యొక్క మాట మాట విని ప్రత్యేకం ఉన్నాడు కాబట్టి అతను ఆశీర్వదింపబడినాడు. అలాగే మనము కూడా అవిశ్వాసుల జోడిగా ఉండకుండా మన ప్రత్యేకత కలిగి జీవించినప్పుడు ఎప్పుడు ఆయన మనం సంచరించి మనల్ని నివసించి ఆయన మనకు దేవుడై ఉండి ఆయన బిడ్డలకు చేసుకుంటాడో అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. నేను ఆశీర్వదించబడాలంటే నీవు ప్రత్యేకత కలిగి జీవించాలి. ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ లేయాలో దేవుని దేవుని యొక్క వాక్యానుసారం జీవించినప్పుడు ఆ దీవులు నీకు అనుగ్రహిస్తాడని వాక్యము తెలియపరుస్తుంది. అందుకే నిన్ను కాపాడుతానంటున్నాడు. నీ పాదములు త్రొట్టిల్లకుండా కాపాడుతాడు. ఆయన నీకు నీడగా ఉంటాడు. ఆయన నిన్ను ఆయన నిద్రపోడు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడుతాడు. ఆయన నీ ప్రాణమును కాపాడుతాను కాపాడుతాడు. నీ రాకపోకలను యెహోవా కాపాడి నిన్ను సురక్షిత అనుగ్రహించి మంచి మేలులతో మంచి మేలులతో నీ తృప్తిపరుస్తూ ఆయన నిన్ను ఆశీర్వాదకరమైన దీవెనకరంగా ఉంచుకుంటాడని ఈ వాక్యం ద్వారా నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మనము ఇతరులకు మాదిరికరంగా ఉండాలంటే, దేవునికి ఇష్టలుగా మనం ఉండాలంటే మన యొక్క ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. మనం ఎలాగ జీవించాలని అది నేర్చుకోవాలి. ముందు మన అవిశ్వాసుల జోడికి ఉండకుండా దేవుని యందు భయభక్తులు కలిగి మన ప్రత్యేక ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని ఈ వాక్యం ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. God bless you. Amen.